శ్రీమాత్రే నమః. Simharasi loki Sukrudu ఈ 3 రాశుల వారికి అదృష్టయోగం. లక్ష్మీదేవి తలుపు తట్టే మహర్జాతకం. ఆ రాశుల వారిని గురించి, వారికి కలగబోతున్న అంతటి అదృష్టయోగాన్ని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే గణేష్ చతుర్థి రోజునే శుక్రుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు 2022 ఆగస్టు 31న సాయంత్రం 4:29 సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడిని అసురులకు అధిపతిగా పరిగణిస్తారు. బృహస్పతి లాగే శుక్రుడు కూడా అదృష్ట గ్రహమే. ఒక వ్యక్తి యొక్క ఆనందం, శ్రేయస్సుకు శుక్రుడు బాధ్యత వహిస్తాడు. శుక్రుడు వృషభం, తులా రాశి అనే రెండు రాశులను పాలిస్తాడు. ఇది ఆనందం, ఆకర్షణ, సమృద్ధి, శ్రేయస్సు యొక్క ఉన్నతమైన లక్షణాలను కూడా సూచిస్తుంది. శుక్రుడికి సింహరాశి శత్రురాశి, అనుకూల స్థానం. అయితే ఇది కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో 3 రాశుల వారికి శుభం కలుగుతుందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఆ రాశుల వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి కళాకారులకు, కవులకు మంచి రోజులు రానున్నాయి. ఈ రాశి వారి వృత్తి జీవితం విజయవంతమవుతుంది. ఒంటరిగా ఉన్న వారికి భాగస్వామి దొరుకుతుంది. అందులో రెండవది వృషభ రాశి. ఈ రాశి వ్యక్తులు తమ పనిలో సమర్థవంతంగా ఉంటారు. పనిని బట్టి వారికి ఫలాలు కూడా లభిస్తాయి. ఈ సమయంలో కొత్త వాహనాలు కొనుగోలు చేయవచ్చు. కుటుంబానికి ఎలాంటి ఇబ్బంది కలగదు. మీరు కుటుంబ ప్రేమను పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారు విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. ఈ సందర్భంలో మీరు గృహ రుణం పొందే అవకాశం ఉంది. అందులో మూడవది సింహరాశి. ఈ రాశి వారికి శుక్రుడు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. మీరు మీ స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. మీరు ఈ సమయంలో అందరిచే ప్రశంసింపబడతారు. ధనాగమనంతో పాటు కెరియర్లో విజయం సాధిస్తారు.